యూట్యూబ్ Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం ముఖ్యంగా పులివెందుల ఫ్యాక్షన్ అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ చేసే ముందుగా మీరు నా ఛానల్ ను లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ ను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇంకా నలుగురితో సబ్స్క్రైబ్ చేపిస్తే నా ఛానల్ ఇంకా ముందుకు వెళ్ళడంతో పాటు ఈ వీడియో ఇంకా మీరు 10 నుంచి 20 మందికి పంపించే అవకాశం మీరే కల్పించినట్టు ఉంటుంది అనేది నా ఉద్దేశం. ఇక అసలు విషయానికి వద్దాం. ప్రస్తుతం పులివెందుల, అటు తర్వాత కడప, రాయలసీమ జిల్లాలో ఫ్యాక్షన్ అనేది లేదు అంట. ఆ ఫ్యాక్షన్ అనేది లేకపోవడానికి ప్రధాన కారణం దివంగత నేత వైఎస్ రాజశేఖర్ రెడ్డి ఇల్లే సాక్ష్యం, ప్రధానంగా నేనే సాక్ష్యం అని ఎవరు చెప్తూ ఉన్నారు అంటే వైఎస్ షర్మిలా రెడ్డి. ఆ వైఎస్ షర్మిలా రెడ్డి ఓ మీడియా సమావేశంలో మాట్లాడింది. ఫ్యాక్షన్ రాయలసీమలో, అటు తర్వాత కడపలో, పులివెందుల్లో ఫ్యాక్షన్ అంశం గురించి, ఈ ఫ్యాక్షన్ రాయలసీమ ఫ్యాక్షన్ ను ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి ఆదర్శంగా తీసుకున్నాడు అని, అరాచకాలు ఎక్కువ అయ్యాయి అని ప్రతిపక్ష నేతలు, ఇతర పార్టీ నేతలు విమర్శలు చేస్తూ ఉన్నారు అని ఆ జర్నలిస్టు మీడియా సమావేశంలో ప్రశ్నించారు షర్మిలా రెడ్డిని. ఈ ఫ్యాక్షన్ కల్చర్ కు షర్మిలా రెడ్డి సమాధానం ఇచ్చింది. మీరు అన్నట్లు గతంలో రాయలసీమలో, కడపలో, పులివెందుల్లో ఫ్యాక్షన్ గొడవలు ఉన్నాయి. కానీ రాను రాను ఆ ఫ్యాక్షన్ గొడవలను రూపు మార్పి అభివృద్ధి దిశగా అందరూ సమానంగా బతకాలి అనే ఉద్దేశంతో దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి ఫ్యాక్షన్ కు దూరంగా ఉన్నాడు. ఇందుకు ప్రధాన నిదర్శనం దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి తండ్రి అయినటువంటి వైఎస్ రాజారెడ్డి హత్య కావింపబడ్డాడు. అది పులివెందుల్లోనే. ఆ హత్య ప్రత్యర్థులు చేశారు, కానీ ఆయన కక్ష సాధింపు చర్యలకు పాల్పడలేదు. కారణం ఫ్యాక్షన్తో ఏం సాధించేది లేదు, ఫ్యాక్షన్ వల్ల మనం ఏమీ అభివృద్ధి సాధించలేదు అని ఆ మా తండ్రి మనసులో పడిందో ఏమో, ప్రత్యర్థుల మీద పంతానికి పోకుండా, వారి మీద చర్యలు తీసుకోకుండా ఆ ఫ్యాక్షన్ గొడవలకు అప్పటితో స్వస్తి పలికాడు. అంటే దాని అర్థం ఫ్యాక్షన్ గొడవల వల్ల ఎన్నో అనార్థాలు ఉన్నాయి అని, అభివృద్ధి మనకు కావాలి, అందరూ సమానంగా బతకాలి అని మా నాన్న రాజశేఖర రెడ్డి చెప్పినట్లే కదా. అందులో భాగంగా చిన్నాన్న వైఎస్ వివేకానంద రెడ్డి విషయానికి వద్దాం. చిన్నాన్న వైఎస్ వివేకానంద రెడ్డి సొంత పులివెందుల మా ఇంట్లోనే గంటల కొద్దీ ఈ ఫ్యాక్షన్ పంచాయతీల గొడవలను ఆయన గంటల కొద్దీ మాట్లాడే తీరు నేను చూశా, నేనే ప్రత్యక్ష సాక్షి.
ఆయన ఫ్యాక్షన్ తీరును మార్చాలి అని వివేకానంద రెడ్డి ఎంత కష్టపడ్డాడో, ఆయన ఎన్ని గంటలు కేటాయించాడో నేనే సాక్షి అని షర్మిలారెడ్డి చెప్పుకు వచ్చింది. అయితే ప్రస్తుత పరిస్థితుల్లో వివేకానంద రెడ్డి పులివెందుల్లో హత్య గావింపబడ్డాడు. ఆ అంశాన్ని లేవనెత్తే భాగంలో ఆమె జగన్మోహన్ రెడ్డి తీరు ఫ్యాక్షన్ అనే సంకేతం ఇప్పుడు వస్తుంది అనే విధంగా మాట్లాడే తీరులా ఉంది అనేదే నా ఈ చిన్న సారాంశం. ఇక ఫ్యాక్షన్ విషయానికి వస్తే షర్మిలారెడ్డి, వైఎస్ షర్మిలారెడ్డి మాట్లాడినట్టు రాయలసీమలో అప్పటి నుంచి ఇప్పటి వరకు తేడాలను పోల్చుకుంటే ఫ్యాక్షన్ తీరు మారింది అని చెప్పవచ్చు. ఎంతో మంది ఫ్యాక్షన్ గొడవల వల్ల వాళ్ళు ఊర్లు విడిచారు. ఎన్నో కుటుంబాలు ఎన్నో రకాలుగా ఇబ్బందులకు ఎదుర్కొన్నారు. ఆర్థిక సమస్యలతో కొట్టుమిట్లాడి ఊర్లు విడిచిన కాలాలు కూడా ఉన్నాయి. కుటుంబం కుటుంబం ఎంతో నష్టపోయిన కాలాలు కూడా ఉన్నాయి అప్పట్లో. కానీ షర్మిలారెడ్డి చెప్పినట్టు ప్రస్తుతం అంత ఫ్యాక్షన్ లేదు. ఎందుకు లేదు అంటే ముఖ్యంగా ప్రస్తుత రాజకీయ తీరు మారింది, ఫ్యాక్షన్ నాయకుల తీరు మారింది, పెద్దల తీరు మారింది, అంతో ఇంతో డబ్బు సంపాదించుకున్న వారి తీరు కూడా మారింది, రైతుల తీరు మారింది. ఆ తీరు ఏమిటి అంటే ఉన్న బిడ్డలను, మగబిడ్డ కావచ్చు ఆడబిడ్డ కావచ్చు, ఉన్న బిడ్డలను మనం బాగా చదివించుకోవాలి, వాళ్ళు బాగా చదివి ఉద్యోగాలు చేయాలి అని ఎంతో మంది ఫ్యాక్షన్ లీడర్లు, నాయకులు, డబ్బు ఉన్నవారు, రైతులు సాఫ్ట్వేర్ ఉద్యోగాలను పంపించి వారి పిల్లలను ముఖ్యంగా అమెరికాలో కొంతమంది ఉన్నారు, అటు తర్వాత ఇతర రాష్ట్రాలలో కొంతమంది ఉన్నారు, హైదరాబాద్ కావచ్చు, బెంగళూరు కావచ్చు. రాయలసీమ ఫ్యాక్షన్ లీడర్లు దాదాపుగా వాళ్ళ కుమార్తెలు, కొడుకులు సాఫ్ట్వేర్ ఉద్యోగాలు చేస్తూ ఉన్నారు. రైతుల కొడుకులు కూడా సాఫ్ట్వేర్ ఉద్యోగాలు చేస్తూ ఉన్నారు. కాబట్టి తీరు మారింది, నాయకుల తీరు మారింది, చదువు మీద దృష్టి పెట్టారు, పిల్లలను చదివించే పని మీద ఉన్నారు అనేది ఇది కరెక్ట్ సారాంశం అని నేను అనుకుంటున్నా. షర్మిలారెడ్డి చెప్పినట్లు గతంలో ఫ్యాక్షన్ లేదు, గతంలో ఫ్యాక్షన్ ఉండింది, ఇప్పుడు ఫ్యాక్షన్ తీరు మారింది. కాకపోతే ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి మీద కొంత వ్యతిరేక అంశాన్ని షర్మిలారెడ్డి లేవనెత్తింది అనేది నా ఈ చిన్న వీడియో. అన్యదా ఇది ఎవరిని తప్పులు పట్టడానికి ఎవరిని ఉద్దేశించి నేను ఈ వీడియో చేయలేదు. తప్పులు ఉంటే క్షమించగలరు. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగల కృష్ణయ్య. నమస్తే.